క్రైస్తవ్యంలో బెగ్గర్సే మతోన్మాదులుగా ఉన్నారు ఇక్కడ. అది
వాళ్ళు ఇప్పుడు మతోన్మాదం అంటే ఏంటండి, ఇరు మ ఇరు మతాల్లో చిచ్చు పెట్టేవాళ్ళు. చిచ్చు పెట్టొద్దు. ఇప్పుడు నీకు కలిపే గుణం లేకపోతే, నీకు కలిపే హృదయం లేకపోతే, నీకు కలిపే మనసు లేకపోతే విడగొట్టే మనసు ఉండొద్దు.
రైట్ రైట్
నీకు ఇప్పుడు నీ వల్ల సొసైటీలో గొడవలు, నీ వల్ల సొసైటీలో ఈర్ష్య, నీ వల్ల సొసైటీలో, సొసైటీ అంటే ఇరు మతాల్లో ఒక పగగా. ఇప్పుడు ఒక ఒకప్పుడు మనము ఎంత స్వేచ్ఛగా ఉండేవాళ్ళము, బయట మనం తిరిగితే పండుగలు కలిసి చేసుకునే వాళ్ళము.
కరెక్ట్ అండి. రైట్,
పండుగలతో పాటు మనము క్రికెట్ మ్యాచే చూడండి, అక్కడ హిందూ, క్రిస్టియన్, ముస్లిం, సిక్, ఇసాయి అన్నట్టు లేదు, ఇండియన్ లాగా ఉన్నాము.
అవును, రైట్,
కానీ ఈ మతాల దగ్గరకు వస్తేనే ఇంట్లో మతం, బయట ఎందుకు మతం?
అవును,
బయట మతం ఉండొద్దు, బయట ఇండియా ఉండాలి.
రైట్,
ఇంటి నుంచి బయటికి వస్తే ఇండియన్ ఉండాలి, కాన్స్టిట్యున్సీ అనేది ఉండాలి.
సూపర్.
ఇంటి లోపల మనం ఏ మతాన్ని ఆచరిస్తున్నామో ఆచరించుకోండి, మీకు పడకపోతే ఏ ఏమని చేసుకోండి.
నాలుగు గోడల మధ్య ఎట్లయినా ఉండొచ్చండి, తప్పలేదు.
బయటికి వచ్చిన తర్వాత అది ఇతరులకు రుద్దకండి.
రైట్,
ఓకే, మీకుంది ఆ మత మతాన్ని గౌరవించాలని మీరు గౌరవించుకోండి. అలాగే ఇతరులను ఇతరులు కూడా గౌరవించాలంటే అలాంటి ప్రాక్టీస్ మనం చేయాలి. ఇప్పుడు నా మతాన్ని నువ్వు గౌరవించాలంటే ఏం చేయాలి? నా మతానికి ఉన్న విలువలు, నా మతానికి ఉన్న వాల్యూస్ దాన్ని ఎక్స్ప్లోర్ చేయాలి. అదంతా మానుకొని ఇతర మతాన్ని గురించి మనము అక్కడ వాళ్ళ ఆచారాలను కానివ్వండి, వాళ్ళ పద్ధతులు మనకు అవసరం లేదు.
రైట్,
మన పద్ధతులు కూడా కొంచెం విభిన్నంగా ఉంటుంది. ఏ మతానికైనా సరే విభిన్నంగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
పర్ఫెక్ట్, అవును,
ఇప్పుడు మ మనం వాళ్ళని వేలు చూపించేటప్పుడు వాళ్ళు కూడా మన మన వైపు వేలు చూపిస్తారు.
అంతేగా మరి,
మీ మతాల్లో కూడా ఇలాంటి ఆచారాలు ఎందుకు అంటారు.
అంతే
అక్కడ ఏమవుతుంది? గొడవలు.
అంతే.
అవసరం లేదు మనకు. ఇప్పుడు నా దేవుణ్ణి నేను గౌరవిస్తానంటే నా దేవుని గురించి ఇతరులకు నాకు అవసరం లేదు, చెప్పే అవసరమే లేదు నాకు. నా దేవుడు ఎంత గొప్పనో నాకు తెలుసు, ఇతరులకు చెప్పే అవసరం లేదు.
రైట్,
ఇతరులు వచ్చి నాకు చెప్పాలి, అరే నీ దేవుడు ఇంత గొప్పనా అని చెప్పి వాడు వచ్చి చెప్తే అది గొప్పతనం.
రైట్, కరెక్ట్ అది.
అంతేగాని నా దేవుడు గొప్ప అని చెప్పి నువ్వు వాడిపోయి చెప్తే వాడు వినడు. వాడు వచ్చి చెప్పాలి నాకు, అరే నీ దేవుడు ఇంత గొప్పనా అని చెప్పి. ఆ రోజు రావాలి. అదొక చిన్న కోరిక అండి.
పర్ఫెక్ట్. కాకపోతే నాకేంటంటే ఒక చిన్న బాధ కూడా ఎందుకు అవుతుందంటే, ఇప్పుడు మీ థాట్స్ ఏవైతే ఉన్నాయో అదే థాట్స్ radha manohar das గారిలో చూస్తున్నాను నేను. సేమ్ అండి, ఆయన చెప్పిన మాటలు కావాలంటే మీరు ఇంటర్వ్యూలో కూడా ఉన్నాయి, అయ్యే మాటలు ఉన్నాయి, వినండి. ఆయన ఏం చెప్పారంటే, నేను ఏ దేవుణ్ణి పూజిస్తున్నానో ఆ దేవుణ్ణి పూజించమని నేను ఎవ్వడికి చెప్పను, అంతేగాని ఇంకోటి నేను ఎవరినైతే పూజిస్తున్నానో ఆ దేవుణ్ణి నేను పూజించమని నేను చెప్పను, అలాగే నువ్వు నన్ను ఫాలో అవ్వమని నేను చెప్పను. radha manohar das గారు ఏమంటారంటే, నేను ఎవరినైతే పూజిస్తున్నానో వాళ్ళు నువ్వు పూజించవసరలా, నేను చెప్తున్నా, నా దేవుడిని నమ్మవసరలా నేను చెప్తున్నా, అండ్ నువ్వు నా ఆచారం నువ్వు ఫాలో చేయాల్సిన అవసరం లేదు నేను చెప్తున్నా అని చెప్పి radha manohar das గారు చెప్తున్నారు.
చెప్పారు కదా.
అంతేకాకుండా ఇంకొక విషయం కూడా అన్నారు, మరి వాళ్ళు నాలాగా నేను పూజిస్తున్న దేవుణ్ణి ఎవరు పూజించవసరలా అని ఒక క్రైస్తవుడు చెప్పగలడా? చెప్పగలడా? ఇంకొకటి, నా దేవుణ్ణి నమ్మకపోతే నరకానికి వెళ్తారనేసి వాళ్ళు చెప్తున్నారు. నేను నా దేవుణ్ణి నమ్మకపోతే నరకానికి కాదు ఎక్కడికి వెళ్ళరో నేను చెప్తున్నాను అని చెప్పి ఆయన చెప్తున్నారు. నా దేవుణ్ణి నమ్మితే నరకానికి వెళ్ళరు అని చెప్పేసి, నమ్మకపోతే నరకానికి వెళ్ళరు అని చెప్పి క్రైస్తవులు చెప్పగలరా అని చెప్పి ఆయన చెప్తున్నారు
ఇప్పుడు ఆయనకు ఈ మాట ఎవరు చెప్పారు?
radha manohar das గారు.
లే ఆయనకు దాస్ గారికి ఎవరు చెప్పారు ఈ మాట?
ఏ మాట చెప్పారు ఆయనే?
అది లే ఆయనకు ఎవరు చెప్పుంటారు కదా.
ఎందుకు చెప్తారు? ఇప్పుడు మీరున్నారండి, ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు అక్కడి నుంచి ఇక్కడికి ఇంత దూరం వచ్చి ఈరోజు జనాలు, లేదు లేదు, ఈరోజు ఎవరైతే అమాయక క్రైస్తవులు ఉన్నారో వాళ్ళకి మంచి జరగాలని చెప్పి ఇంత దూరం వచ్చి కష్టపడి మీరున్నారు.
లే ఆయనకు ఎవరు చెప్పారు? ఇప్పుడు ఆయన లేదండి, ఇప్పుడు ఆయన చెప్పారు కదా, క్రైస్తవులని కాదు అందరికి, ఎందుకంటే ఇక్కడ బస్ అంతే మనుషులు.
ఎవరికైనా కానీ సరే, ప్రతి ఒక్క మా మనుషులకి, ప్రతి ఒక్క మానవుడికి, ప్రతి ఒక్క జనాలకి, ఓకే, వాళ్ళకి మంచి జరగాలని ఇంత దూరం వచ్చి మీరు మాట్లాడుతున్నారు. అదేవిధంగా మీరు విషయాలను చూస్తున్నారు, అంతకంత చెడును కూడా మీరు కూడగట్టుకుంటున్నారు కదా, అది కూడా ఓన్లీ క్రైస్తవ వైపు నుంచి.
లేదు లేదు లేదు, ఇక్కడ వినండి, ఇక్కడ మీరేమన్నారు, ఆయన మా క్రైస్తవులు ఇలా అన్నారని చెప్తున్నారు. ఎవరన్నారు అన్నమాట?
అరే ప్రతి ఒక్కరు అదే కదండి.
ఎవరన్నారు? సరే అన్నారు కదా, ఓకే ఓకే సరే ఓకే
అంతెందుకు, ఒక్క నిమిషం నేను చెప్తాను కదా, నేను నేను చెప్పమంటారా? వీకేఆర్ అనేసి ఇప్పుడు ఈ మనిషి ఎవరు బెగ్గర్లో వీళ్ళున్నారు, వాళ్ళు వాళ్ళందరూ కూడా ఏమని చెప్తున్నారు, బైబిల్ నమ్ముకుంటేనే మీకు లైఫ్ ఉంది, లేదంటే లేదు, దేవు మా దేవుడు అసలైన దేవుడు, మీ దేవుడు కాదు అని మాట్లాడుతున్నారు.
ఓకే ఓకే అనేశారు కదా. సరే ఒక పని చేయండి, అయితే వాళ్ళు చెప్పారు కదా, సరే సరే వాళ్ళు ఇద్దరు ముగ్గురు చెప్పారు కదా, పది మంది చెప్పారు.
ఎంతవరకు కరెక్ట్?
నువ్వు ఏం చేయంటే మా బైబిల్ గురించి మాట్లాడకుండా, మా దేవుని గురించి అస్సలు మాట్లాడకుండా, వాళ్ళ గురించి మాట్లాడుకో. వా వాడు ఎలా చెప్పాడో వాడి గురించి ఏ మాట్లాడుకో మీ ఇష్టం. అంతేగాని వీళ్ళని అడ్డం పెట్టుకుని నా దేవుణ్ణి ఎండిపోయిన శవము, ఎడారి మతము, గొర్రెలు, వీళ్ళ నలుగురు గురించి నా దేవుని అంతా లాగకు. వీళ్ళ నలుగురు గురించి దేవుణ్ణి, క్రైస్తవాన్ని వీళ్ళు ప్రశ్న వీళ్ళు అడిగారు, వాళ్ళకి జవాబి, వాళ్ళకు జవాబి, వాళ్ళకు ఎవడైతే రాంబాబు, శ్యాంబాబు, విక్టరు, పీటరు వాళ్ళకి జవాబు. యేసు ప్రభు కాదు. యేసు ప్రభుని లాగకు. దేవుని అనే అంత ఎవడు లేడు, ఎవడు ఉండొద్దు కూడా. ఎవరైనా సరే అండి, దేవుడి గురించి దూ మాట్లాడే అర్హత లేదు ఎవరికి, ఏ మనిషికి లేదు. దేవుడు అనేవాడు మనము వాళ్ళతో దీవించబడాలి, అంతేగాని వాళ్ళని దూషించే హక్కు అసలు అసలు వాళ్ళు కాలు గూటి కూడా పనికిరారండి. అలాంటి దేవుని గురించి ఎందుకు మాట్లాడతారు వ్యతిరేకంగా? అది కూడా వాళ్ళకు మాట్లాడేది ఉంటే వాళ్ళకి జవాబు ఇవ్వాలంటే వాళ్ళకే డైరెక్ట్ ఇచ్చుకోండి, అంతేగాని వీళ్ళ సాగు పెట్టుకొని మతాన్ని కిలో కిల్చబరుస్తా, గ్రంథాల గురించి మాట్లాడతా, గ్రంథంలో ఏముంది నీకెందుకు? నీ ఇప్పుడు నువ్వు హిందువి, హిందూ గ్రంథం గురించి మాట్లాడుకో, ఎవ్వరు కాదనరు. మా గ్రంథాల్లో ఏముందో ఒక లైన్ చదివి మిగతా లైన్ అంతా వదిలేసి మీ ఈ లైన్లో ఇలా ఉంది వద్దు, నీకు అనవసరం. అలాగే ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తానండి. గొర్రెలు అని చెప్తున్నాడు ఆయన, మీ బైబిల్లోనే ఉంది అంటున్నాడు. మీరు గొర్రెల బిడ్డలు, అవును గొర్రె బిడ్డలు, కానీ బైబిల్లో లేదు మమ్మల్ని గొర్రె గొర్రెలు పిలవాలని చెప్పి ఉందా? మమ్మల్ని గొర్రెలు పిలవాలని ఉందా? లేదు కదా. అలాగే ఇప్పుడు గోపాల బాలుడు చిల్పి కృష్ణుడు, నందగోపాలుడు అద్భుతంగా పిలుస్తాము, అగౌరవపరచము. ఇప్పుడు అధికారం లేదు మాకు. ఇంకొక వెన్న దొంగ, ఎందుకంటే ఆయన చిల్పి బాలుడు వెన్న దొంగ, కానీ అంత మాత్రాన ఆ మాట పెట్టలేం మేము, అవునా కదా? ఇది ఆయనకు తెలియాలి. గొర్రెలు ఎంతనో ఈ చిల్పి బాలుడు కూడా అంతే.
జోసెఫ్ గారు, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి, అందులో ఎట్లాంటి డౌట్ లేదు.
సార్
మీలాంటి వాళ్ళకి అది ఒక విధంగా తప్పు అనేది కనిపిస్తుంది. ఎట్లా అంటే మేము వెన్న దొంగ ఇవన్నీ కూడా మేము ఒక మంచి వేలో మేము అంటున్నాము అని చెప్పి మీరు చెప్తున్నారు, that's good. కానీ కొంతమంది ఏం చెప్తున్నారు, కృష్ణుడికి పదహారు వేల మంది పదహారు లక్షల మంది గోపికలు లేరా అనేసి మాట్లాడుతున్నారు.
మా ఉండనియండి, ఉండనియండి, ఉండనియండి సార్.
వినండి, అది మాట్లాడింది మీ వాళ్ళు అంటున్నారు.
ఇప్పుడు ఒకటి చెప్తా, హిందూ ఒకటి
ఇప్పుడు మీ క్రైస్తవ్యం నుంచి ఎవరైతే మాట్లాడుతున్నారో ఫస్ట్ ఇప్పుడు నలుగురు అన్నారు చూడండి, ఆ నలుగురిని క్రైస్తవ్యం నుంచే కట్టడి చేసుంటే ఈ రోజు radha manohar das గారు లాంటి వాళ్ళు కానివ్వండి, లలిత్ గారు లాంటి వాళ్ళు కానివ్వండి, లేకపోతే కరుణాకర్ సుగ్న గారు లాంటి వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా బయటకు వచ్చే అవకాశం ఉండేది కాదు కదండి.
సార్, అదే అంటున్నా.
ఇప్పుడు ఏంటంటే
ఇప్పుడు ఎవడు తవ్వాడో కాదు, ఎవడు బంద్ చేశాడో చూడండి.
నేను అదే చెప్తున్నాను, ఇప్పుడు తొవ్వినోడిని ఫస్ట్ మీరు మూసారనుకోండి, ఇప్పుడు బంద్ చేసేది అతనే అని మేము అనుకోవచ్చు.
అవుతుంది అవుతుంది సార్. ఇక్కడ మీ మీరు మేము అనకండి, ఇక్కడ హిందూ క్రిస్టియన్ డిబేట్ కాదు ఇది,
ఇప్పుడు లేదు లేదు ఇప్పుడు లేదు లేదు హిందూ క్రిస్టియన్ అని కాదండి. ఇక్కడ ఏంటంటే నేనేం మాట్లాడుతున్నా అంటే ఇప్పుడు క్లారిటీతో ఉండాలి కాబట్టి నేను మాట్లాడుతున్నాను. ఇది ఇప్పుడు మీరైనా నేనైనా ఇద్దరికి ఈక్వల్గా మాట్లాడాలి.
అంతే.
ఓకే, ఇక్కడ there is nothing. కానీ ఇక్కడ నేను మీరు అనే విషయం ఎందుకు మాట్లాడుతున్నా అంటే, మీరు ఫస్ట్ మాట్లాడింది ఏంటి, నా దేవుణ్ణి ఎందుకు అంటున్నారు అని మాట్లాడారు, రైట్?
ఈయన ఈయననే ఈయన ఒక్క ఆయననే.
అదే ఆయన అన్నారు కదా, ఆయన అన్నారు కదా.
ఎందుకంటే నేను అవును
అదే విధంగా ఆయన కూడా ఏమంటారంటే, వీళ్ళందరూ కలిసి నా హిందువుల దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు, ఎవరు టీచ్ చేయమన్నారు, వాళ్ళు ఏమన్నా రమ్మన్నారా
వాళ్ళు అన్నారు కదా, నువ్వు వాళ్ళని కట్టడి చేసుకో, వాళ్ళని ప్రశ్నించు, ఆ నలుగురు సార్ అంతే సార్.
అంటే వాళ్ళని కట్టడి చేయడం అంటే ఇప్పుడు ఒక రెండు విషయాలు జరుగుతున్నాయి.
ఇప్పుడు వి
ఇప్పుడు వాళ్ళని కట్టడి చేసామనుకోండి, క్రైస్తవం నుంచి కొంతమంది గ్రూప్ ఆఫ్ పీపుల్ వస్తున్నారండి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక గ్రూప్ ఆఫ్ డిబేట్లు పెట్టుకున్నారు. ఓకే, క్రైస్తవ్యాన్ని బతకనివ్వట్లేదు, క్రైస్తవుల్ని అసలు మననివ్వట్లేదు, అసలు మననివ్వకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే క్రైస్తవుల్ని కొడుతున్నారు, తిడుతున్నారు, బెదిరిస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అదే అంటున్నా, అది ఎందుకు అవుతుంది, ఎందుకు జరుగుతుందంటే సార్ ఒక ఒక ఎందుకు జరుగుతుందంటే చెప్పినాను కదా, వా వీడు చేశాడంటే వాడు, వాణ్ణి చూసి వీడు, అక్కడ వీళ్ళు వీళ్ళు కొట్లాడుకుంటున్నారు.
ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి మరి? వద్దు అన్నప్పుడు మీరు ఎందుకు వెళ్తున్నారు?
వీళ్ళ గొడవల ప్రజలు ప్రజలు లాగుతున్నారు వీళ్ళు. అది వద్దు,
దానికి దాన్ని మీలాంటి వాళ్ళు ఆపాలంటున్నాను నేను.
ఆపు. మళ్ళీ అదే ప్రయత్నం అండి ఇది.
మీరు ఆపాలి, ఎందుకంటే ఇప్పుడు మీరు వాళ్ళని ఆపారనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, radha manohar das గారు లాంటి వాళ్ళని ఎవ్వరు ఆపవసరం, ఆయనే ఆపేస్తాడు నలుగురు.
ఖచ్చితంగా ఆపుతా, ఖచ్చితంగా ఆపుతా. మీ మీ స్టూడియోలో చెప్తున్నానండి, ఎవరు